అందరికీ నమస్కారం. PMO 2 housing స్కీమ్లో రీసెంట్గా 100 అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. ఆ 100 అప్లికేషన్లు కూడా గత సంవత్సరం లోపు పాత అప్లికేషన్లు పూర్తి చేసి వారి ఫౌండేషన్ అది కూడా వేయడం జరిగింది. వారికి మనీ రిలీజ్ అవ్వలేదు, ఎందుకంటే స్కీమ్ మారింది కాబట్టి అవ్వలేదు. వాళ్ళకి ఆ అప్లికేషన్లు ఇచ్చి వారిని మళ్ళా అందులో నేను ఎక్కువ నిన్న అప్లికేషన్స్ అన్నీ కూడా స్లమ్లో CEO ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు ఈ నెల 23వ తారీఖున, వచ్చే సోమవారం 23వ తారీఖున యానం వచ్చి 4-5 రోజులు మొత్తం మళ్ళీ అన్నీ కూడా ఫొటోస్ అన్నీ కూడా తీసుకుని దాని తర్వాత CS వారి ప్రజెన్స్లో కమిటీ అప్రూవ్ అయిన వెంటనే జూలై నెలలో వారికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా అప్లికేషన్స్ మేము ఇల్లు కట్టుకుంటాం, డిలాబరేట్ కండిషన్లో ఉన్నాయి, ఇల్లు పడిపోయని చెప్పేసి ఎక్కువ మంది నా దగ్గరికి రావడం జరిగింది. వారికి ఈ 2 రోజుల్లో అప్లికేషన్స్ నేను వచ్చి పట్టుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళ స్కీమ్ వచ్చేటప్పటికి 23వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు యానంలో ఉన్నప్పుడు ఎవరైతే ఫౌండేషన్ వేసుకుని ఉన్నారో వారందరికీ కూడా అప్లికేషన్స్ ఇచ్చి వీళ్ళు జూలైలో వీళ్ళకి అయిన వెంటనే మళ్ళీ వాళ్ళకి కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ శాంక్షన్ తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత ప్రభుత్వానికి. నేను కూడా ఆ విధంగా వారి గురించి ప్రయత్నం చేసి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ స్కీమ్ వచ్చేలాగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.